నమస్తే, నేను మీ doctor Ananth Chinthapalli, consultant E N T and skull base surgeon. Reflux, పుల్లతేనిపులు లేదా అసిడిటీ రావడం వల్ల దీర్ఘకాలపు సమస్యలు మన గొంతులో ఏమన్నా ఉంటాయా? ఎప్పుడైతే కడుపు నుంచి అన్నవాహికని జాయిన్ చేసే ఒక వాల్వ్ లూజ్ అయిపోతుందో లేదా కొంచెం నాన్ కాంప్లైంట్ అయిపోతుందో, అప్పుడు కడుపులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు కానీ యాసిడ్ కానీ అది అన్నవాహిక నుంచి పైకి వచ్చి మన గొంతులోకి సెటిల్ అయ్యి ఇరిటేట్ చేసేదానికి ఛాన్సెస్ ఉంటాయి. దాన్నే మనం రిఫ్లక్స్ అంటాం. మామూలుగా ఏంటంటే గొంతులో ఉండాల్సినటువంటి పిహెచ్ లెవెల్స్ కొంచెం న్యూట్రల్గా ఉంటాయి, అంటే అంత ఎక్కువ అసిడిటీ అసిడిటీకి దగ్గరగా ఉండవు. అదే కనుక కడుపులో అయితే కనుక చాలా అసిడిటీతో కూడిన ఉంటాయి. సో ఇది తరచుగా జరగడం వల్ల ఆ యాసిడ్ అనేది గొంతులోకి వచ్చి దీర్ఘకాలంగా కనుక అది కంటిన్యూ అవుతే గొంతులో ఉన్నటువంటి సెన్సిటివ్ డెలికేట్ పొరల్ని మెల్లిగా క్రమేణా డ్యామేజ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఖచ్చితంగా కొన్ని దీర్ఘకాల సమస్యలు అంటే ఎట్లాంటివి అంటే గొంతు మార్పు రావడం కానీ, వాయిస్ చేంజ్ రావడం కానీ, లేదా తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం, దగ్గు, ఒక్కొక్కసారి ఏమిటనంటే అది ఊపిరితిత్తుల మీద కూడా కొంచెం పడేటువంటి అవకాశం ఉంటుంది. దీర్ఘంగా దగ్గు రావడం మూలాన కొంచెం లంగ్స్కి దానికి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని తగ్గించుకోవాల్సిన మార్గం ఏంటంటే బ్యాలెన్స్ డయట్, ఎక్కువ కారాలు, పులుపులు, నూనె పదార్థాలు తక్కువ చేసుకునే దానికి ట్రై చేయాల్సి ఉంటుంది. At the same time bland diet అంటే పెరుగు, చలవ చేసేటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల ఈ యాసిడ్ రిఫ్లక్స్ అనేటువంటిది చాలా మటుకు తగ్గిపోతుంది. లేదు ఇంకా తగ్గకపోతే కనుక తప్పకుండా మీ డాక్టర్ గారిని సంప్రదించి దానికి ఇవాల్యుయేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం. Thank you.